TDP-BJP మధ్య కూడా పొత్తు కుదిరింది. ఈ అంశాన్ని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు స్వయంగా వెల్లడించారు. పార్టీ సీనియర్ నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు నాయుడు వచ్చే ఎన్నికల్లో జనసేన బీజేపీతో కలిసి తెలుగుదేశం పార్టీ ఎన్నికలు ఎదుర్కోబోతోందని స్పష్టంగా చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే బీజేపీతో మళ్ళీ పొత్తు పెట్టుకుంటున్నట్టుగా చంద్రబాబు నాయుడు వివరించారు. ఈ పొత్తు ఆవశ్యకతను వివరించాల్సిన బాధ్యత ప్రజలకు, నాయకులకు వివరించాల్సిన బాధ్యత పార్టీ సీనియర్ నాయకులపైనే ఉందని కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. త్వరలోనే అధికారిక ప్రకటన కూడా వస్తుందని ఆయన వివరించారు. అయితే చంద్రబాబు నాయుడు ఒకసారి ఈ కూటమిపై, కూటమి ఏర్పాటుపై, పొత్తుపై బీజేపీ నుంచి కూడా అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత నెక్స్ట్ పోల్ మేనేజ్మెంట్ వ్యవహారాలపైన దృష్టి కేంద్రీకరించాలని తెలుగుదేశం పార్టీ నాయకత్వం భావిస్తున్నట్టు చెబుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో తెలుగుదేశం పార్టీకి మద్దతుదారులుగా పేరున్న అధికారులు కూడా ఈ సమయంలో చంద్రబాబు నాయుడుకు, టీడీపీకి సహకరించేందుకు పెద్దగా ధైర్యం చేయలేకపోతున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు కీలక పాత్ర పోషించారు. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన్ను టార్గెట్ చేసిన విధానం చూసిన తర్వాత చాలామంది తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులుగా ఉన్న అధికారులు కూడా రిస్క్ తీసుకునేందుకు సిద్ధపడడం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తమకు ఇబ్బందులు ఉంటాయి, ఎన్నికల సమయంలో ఏదైనా తేడా చేస్తే అన్న భయం వారిలో అయితే ఉంటూ వచ్చింది. ఈ భయాన్ని బ్రేక్ చేయాలని చేయడానికి బీజేపీతో పొత్తు అంశాన్ని చంద్రబాబు నాయుడు వాడుకోబోతున్నారని చెప్తూ ఉన్నారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా ఉంటారని పేరున్న అధికారులను అందరినీ కూడా మోటివ్ చేయాలి అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ధైర్యంగా ఎన్నికల సమయంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కూటమి గెలుపుకు సహకరించండి, తర్వాత మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వస్తుంది అని కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళకి చెప్పబోతున్నారు. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాకపోయినా కూడా బీజేపీతో పొత్తు ఉంది కాబట్టి, ఎన్నికల తర్వాత కూడా టీడీపీ ఎన్డీఏలో కొనసాగుతుంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంటుంది కాబట్టి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి సహకరించిన అధికారులపై జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెద్దగా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉండదు, కేంద్ర ప్రభుత్వం మద్దతు ఉంటుంది కాబట్టి. కాబట్టి ధైర్యంగా పనిచేయండి అన్న కోణంలో అధికారులకు చంద్రబాబు నాయుడు పిలుపునివ్వబోతున్నారు రహస్యంగా అన్న ఒక ప్రచారం కూడా నడుస్తూ ఉంది. సో ఈ కోణంలో చంద్రబాబు నాయుడు ఎంతవరకు సక్సెస్ అవుతారు అన్నదైతే చూడాలి.